నమో వెంకటేశాయ. ఈ వీడియోలో వచ్చేసి సన్నిధి గొల్లకి వెంకటేశ్వర స్వామికి ఉన్న సంబంధం ఏంటో చూద్దాము. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ అయితే అండి. మీరు లైక్ ఇచ్చేస్తే నేను ఇంకా ఎక్కువ ఎక్కువ వీడియో చేయాలని మోటివేషన్ అయితే వస్తుందండి. ప్లీజ్ ఒక లైక్ అయితే అండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైకుంఠుడు విడి భూలోకానికి వచ్చిన ఆ మహావిష్ణువు ఒక పుట్టలో తలదాచుకున్నాడు. ఒక గోవు తన పాలతో స్వామిని ఆకలి తీర్చేది. కానీ దీన్ని గమనించిన గోవులో కాపరి గోవును కర్రతో కొట్టాడు. ఆ దెబ్బలు పుట్టలో ఉన్న స్వామికి తగిలింది. స్వామిని గాయపరిచిన ఆ కాపరి పిశాచి రూపుడై స్వామిని శరణు వేడుతాడు. స్వామి అన్నాడు, పద్మావతితో తన కళ్యాణ జరిగిన తర్వాత మనుష్య రూపము లభిస్తుంది అని స్వామి చెబుతాడు. అంతేకాకుండా వైకుంఠం విడి భూలోకానికి వచ్చిన తన మొదటిగా చూసిన ఆ గొల్ల కాపరి వంశీకులకే తన తొలి దర్శనం లభిస్తుంది అని శ్రీవారు వరము ఇస్తారు. ఆ విధంగా సన్నిధి గొల్ల తిరుమలేశున తొలి దర్శనం లభించడము క్షేత్ర సంప్రదాయంగా స్థిరపడింది. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో 2 గంటల 30 నిమిషాలకు లేచి స్నానము చేసి చేతిలో దివిటి ధరించి అర్చకులు భువన ముందుకు చేరుకుంటారు. అక్కడ సిద్ధంగా ఉన్న అర్చకులు వెంట పెట్టుకొని అలా మహాద్వారం ముందుకు చేరుకుంటారు. ఆ తర్వాత సన్నిధి గొల్ల ఆలయము ఎదురుగా ఉన్న జిఎన్ మంటపానికి వెళ్ళి అక్కడ ఉన్న తాళాలు పెట్టెను తీసుకొని ఆలయం వద్దకు చేరుకుంటారు. అర్చకులు, జిఎన్ మంటప ప్రతినిధి అధికారి కలిసి ముందు వెళ్తున్న సన్నిధి గొల్లతో గుడిలోకి వెళ్తారు. తాళాలు తీసి గర్భగుడి వద్దకు అందరూ చేరుకుంటారు. కులశేఖర పడి వద్దకు ఉన్న దీపాలను సన్నిధి గొల్ల దివిటితో వెలిగిస్తారు. ఆపై గర్భాలయ ద్వారాన్ని తీసిన సన్నిధి గొల్ల స్వామివారిని తొలి దర్శనం చేసుకుని పక్కకు తప్పుకుంటారు. ఆపై అర్చకులు ఇతర కైంకర్యాలు చేస్తారు. అంటే పూజలు పునస్కారం ఆ తర్వాత అయితే చేసుకుంటారు. మళ్ళీ సాయంత్రము 4 గంటల 30 నిమిషాలకు సన్నిధి గొల్ల అర్చకులు భవనాన్ని ముందుకు వెళ్తారు. వెళ్ళి అర్చకులు వెంట పెట్టుకొని ఆలయంలోకి తీసుకెళ్తారు. దర్శించుకుని వెనుతిరుగుతారు ఆ సన్నిధి గొల్లలు. ఈ 2 రోజుల్లో స్వామివారిని ఏకాంతంగా దర్శించు అవకాశం సన్నిధి గొల్లకు లభిస్తుంది. కొన్ని దశాబ్దాలుగా వెంకటరామయ్య తన సోదరుని కుమారుడితో రమేష్ యాదవ్తో కలిసి సేవలని అందిస్తున్నారు.
2018లో వెంకటరామయ్య మరణించగా రమేష్తో కలిసి సేవలు అందించిన పద్మనాభం 2021లో మరణించారు. ప్రస్తుతం రమేష్తో పాటు వెంకటరామయ్య రెండో కొడుకు కిషోర్ యాదవ్ సన్నిధి గొల్ల సేవలను అందిస్తున్నారు. ఈ వ్లాగ్ మీకైతే ఇష్టమైందంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. ప్లీజ్ అందరూ ఒక లైక్ అయితే వేయండి. Okay, bye bye.